Rనారాయణమూర్తి సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. ఆయన ఆలోచనలు అనునిత్యం పేదవాడి చుట్టూనే తిరుగుతాయి. పేదవాడు ఇంకా పేదరికంలోకి జారిపోతుంటే పెట్టుబడిదారులు మాత్రం ఇంకా ధనవంతులవుతున్నారని ఆయన ఆవేదన చెందుతూ ఉంటారు. ఆ విషయాన్ని తన సినిమాల ద్వారా చెబుతారు. ఆయన తన జీవితాన్నే త్యాగం చేయడం ఏంటని చాలామంది అనుకుంటారు. అయితే తనకు నటనన్న సినిమా అన్న ప్రాణం. తన అభిరుచి ద్వారా సమాజాన్ని మేల్కొల్పాలని ఆయన పెళ్లి కూడా చేసుకోలేదు. పెళ్లి చేసుకుంటే సంసారం, భార్య, పిల్లలు అనే సమాజాన్ని మరిచిపోతానేమోనని భయపడ్డారు. కమ్యూనిజం భావాలున్న నారాయణమూర్తి నక్సలైట్ ఉద్యమానికి ఒకప్పుడు సానుభూతి పరుడు. సమాజమే నా జీవితం అంటూ సినిమాల ద్వారా సమాజానికి మేల్కొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇంత గొప్ప ఉన్న నారాయణమూర్తి తూర్పు గోదావరి రౌతులపూడి మండలం మల్లపేట గ్రామంలో పుట్టారు. ఆయన తండ్రి పేద రైతు. ఉన్న కొద్దిపాటి భూమితో జీవనం సాగించాడు. అయితే నారాయణమూర్తికి చిన్నతనంలోనే తన చుట్టూ ఉన్న పేదవారిని చూసి బాధనిపించేసి వారికి ఎలాగైనా సరే సాయం చేయాలన్న తపన పడుతూ ఉండేవాడు. కానీ చేయలేకపోయేవాడు. ఎందుకంటే తాను కూడా పేదవాడే. అందుకే చదువుపైనే ఎక్కువ శ్రద్ధ పెట్టేవారు నారాయణమూర్తి. రౌతలపూడిలోనే 5వ తరగతి వరకు చదువుకున్నారు. అయితే ఆ రోజుల్లో సినిమా అంటే మరో లోకం. అసలు తెర మీద బొమ్మ ఎలా కదులుతుందని ఆశ్చర్యపోయే రోజులు. ఆ సమయంలో తన ఊళ్ళో ఉన్న ఒక్క థియేటర్లో సినిమాలు మాత్రం వదిలిపెట్టేవారు కాదు. ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు సినిమాలు చూసి తాను హీరో కావాలనుకునేవారు. తనకు ఏం తక్కువ అని ఆయనకు ఆయన ఆత్మవిశ్వాసం తెచ్చుకునేవారు. ఇక అతని హై స్కూల్ చదువు శంఖవరంలో పూర్తి చేశారు. అక్కడే తన చుట్టూ ఉన్న పెద్దవాళ్లు చెప్పే మాటలు నారాయణమూర్తికి సామాజిక స్పృహను కలిగించాయి. అయితే తన మనసులో మాత్రం వయసు పెరిగే కొద్దీ సినిమా పిచ్చి మాత్రం ఇంకా పెరిగింది. అందుకే 1972లో ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసి మద్రాస్ రైలెక్కేసి ఎలాగో అలా సినిమా ఇండస్ట్రీకి చేరిపోయారు. ఇక రైలు ఎక్కేటప్పుడే ఎలాగో ఇంటర్ పాస్ కాను, ఇక్కడే ఉంటే వేరే పని చూసుకుని బ్రతకాలేమో అని భయపడి మద్రాసులో దిగారు. 18 ఏళ్ల వయసులో తనకు సినిమా ఛాన్స్ ఇవ్వాలని స్టూడియోల చుట్టూ తిరిగారు నారాయణమూర్తి. ఎవ్వరూ కూడా నారాయణమూర్తిని పట్టించుకునే లేదు. తెచ్చుకున్న డబ్బులు అయిపోవడంతో కొన్నిసార్లు పస్తులు కూడా ఉన్నారు. అయితే దాసరి నారాయణరావుకు తన గురించి చెప్పుకొని సినిమా ఛాన్స్ అడిగారు. సరే అని నేరము శిక్ష అనే మూవీలో ఒక చిన్న పాత్ర ఇచ్చారు. అది కూడా తనతో పాటు 170 మందిని నిలబెట్టి ఒక సీన్ తీశారు. అందులో నారాయణమూర్తి బాగానే కనిపించారు. ఆ తర్వాత షరామామూలే. రోడ్డు మీదే పడుకున్న ఆయనకు ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయని పేపర్లో చూశాడు. ఇంతలో ఏపీ పరీక్షా ఫలితాలు పేపర్ను కష్టపడి సంపాదించి తన నంబర్ చూసుకున్నాడు. అయితే నారాయణమూర్తి అనుకోకుండా పాస్ అయిపోయాడు. ఇక్కడ ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. డిగ్రీ చదివితే పిలిచి వేషం ఇస్తారని భావించాడు. ఎన్టీఆర్, రాఘవేంద్రరావు పేర్ల పక్కన బిఏను చూసి తన పేరు పక్కన కూడా బిఏ అని ఉండాలని ఆశపడ్డారు. ఇక వెంటనే పెద్దాపురంలోని జగపతి బహదూర్ మహారాణి కాలేజీలో బిఏలో జాయిన్ అయ్యారు ఆర్ నారాయణమూర్తి. అక్కడ ఆయనకు రాజకీయాలు పరిచయం అయ్యాయి. తన సీనియర్లు కమ్యూనిజం గురించి మాట్లాడుతుంటే విని తాను కమ్యూనిస్టుగా మారాడు. ఆ భావజాలం వంట పట్టించుకున్నారు. ప్రపంచాన్ని శాసిస్తున్న రష్యా గురించి తెలుసుకున్నారు. ఆ రోజుల్లో భారత్ రష్యాలు చాలా క్లోజ్గా ఉండేవి. ఎంతలా అంటే భారత్ను అమెరికా భయపడితే నిమిషంలో రష్యా ముందుండి నిలబడేది. అలా ఆయన కమ్యూనిజానికి దగ్గరయ్యారు. ఎలాగూ సినిమా పిచ్చి ఉంది కాబట్టి కాలేజీలో 4 నాటకాలు కూడా వేశారు. ఆయన మాట తీరు ఆవేశంతో ఏకంగా కాలేజీ లలిత కళల విభాగానికి ఆయన విద్యార్థి నాయకుడిగా గెలిచారు. ఇక రాజకీయ నాయకుల అవినీతి, పేదరికం చూసి సమాజానికి తన వంతు సాయం చేయాలనుకున్నారు. పేదలను ఆదుకునేందుకు తన దగ్గర డబ్బు లేదు. ఉన్న నలుగురికి 10 మందికి సాయం చేయగలను, కానీ శక్తివంతమైన సినిమా ద్వారా కోట్లాది తెలుగు వారిలో చైతన్యం తేవాలి అనుకున్నారు. అందుకే తనకు ఇష్టమైన సినిమా వైపు పరుగులు పెట్టారు. అది కూడా డిగ్రీ సర్టిఫికేట్ చేత పట్టుకొని. డిగ్రీ చదివానని సినిమా ఛాన్స్ కోసం తిరిగినా కూడా చెన్నైలో పట్టించుకునే నాదుడే లేడు. కానీ జూనియర్ ఆర్టిస్ట్ గా ఛాన్సులు మాత్రం వచ్చాయి. అయితే ఏ సినిమాలో కూడా సరిగ్గా కనిపించలేదు. షూటింగ్ ఉంటే కడుపు నిండేది, కానీ డబ్బులు మాత్రం పెద్దగా ఇచ్చేవారు కాదు. ఆ తరువాత మళ్ళీ దాసరి నారాయణరావు దగ్గరికే వెళ్ళాడు. తాను హీరోగా చేస్తానని ఒక్క ఛాన్స్ ఇవ్వాలని అడిగారు. సరే చూస్తాన్లే అని చెప్పిన ఆయన నిజంగానే రమేష్ బాబుతో తీస్తున్న నీడ సినిమాలో నక్సలైట్ రోల్ ఇచ్చారు. తన మనసుకు నచ్చిన క్యారెక్టర్ కావడంతో కష్టపడి ఇష్టపడి చేశారు ఆర్ నారాయణమూర్తి. ఆ మూవీకి ఏకంగా ఆనాటి సీఎం కరుణానిధి చేతుల మీదుగా ఒక షీల్డ్ కూడా అందుకున్నారు. ఇక ఆ వెంటనే దాసరి నారాయణరావు సంగీత అనే మూవీని నిర్మించారు. ఇందులో నారాయణమూర్తి హీరో. కానీ ఆ మూవీ పెద్దగా ఆడలేదు. ఈలోపు పెద్ద స్టార్లతో సినిమాలు తీస్తూ దాసరి ఎవరికీ అందనంత ఎత్తుకెళ్లిపోయారు. ఇక చిన్న పాత్రలే వస్తున్నాయని మదనపడ్డ ఆయన హీరో కావాలనుకున్నా కూడా కల నెరవేరలేదు. కమ్యూనిజం పుస్తకాలు చదివిన ఆయనకు సాహిత్యం మీద పట్టుపడింది. పేదల కష్టాలు చూడడమే కాకుండా అనుభవించారు కూడా. వాటితో తానే దర్శకుడిగా మారాలని నిర్ణయించుకున్నారు. సినిమా ఎలా తీయాలో తెలుసు, కానీ డబ్బులు లేవు. అయితే కొన్ని రోజుల పాటు దాసరి నారాయణరావు దగ్గర షూటింగుల దగ్గర నుంచి కూడా అన్ని పరిశీలిస్తూ ఉండేవారు. ఆ అనుభవం మాత్రమే ఉంది. అప్పుడే తన మనసులోని కోరికను స్నేహితులకు చెప్పుకొచ్చారు. ఆర్ నారాయణమూర్తి పేదవాడే అయినా కానీ స్నేహితులు మాత్రం కాస్త డబ్బున్న వాళ్ళుగా ఉండేవాళ్ళు. తలా కొంత డబ్బును కూడబెట్టి అర్ధరాత్రి స్వాతంత్రం అనే సినిమా తీశారు. తన సినిమా కోరికలే కాదు, సమాజంలోని సమస్యలను కూడా ఇతివృత్తంగా చేసుకొని ఎవ్వరూ ఊహించని రేంజ్లో సినిమా తీశారు. ఆ మూవీ కని విని ఎరుగని రీతిలో హిట్ అయింది. ఆ రోజుల్లో తాము పెట్టిన డబ్బుకు మూడింతల రాబడి కూడా వచ్చింది. అయితే స్నేహితులు సాయం చేశారు కాబట్టి వారికి గుర్తుగా స్నేహ చిత్ర అనే బ్యానర్ను పెట్టేశారు. భారత్ రష్యాల గుర్తుగా చెప్పుకునే షేక్ హ్యాండ్ను లోగోగా ఉంచుకున్నారు ఆర్ నారాయణమూర్తి. టి కృష్ణ వర్ధంతి రోజున విడుదలైన ఆ మూవీలో వంగపండు పాటలు యమా సూపర్ హిట్. పిఎల్ నారాయణ మాటలు గుచ్చుకునేలా ఉన్నాయని సినిమా విశ్లేషకులు ఆ రోజుల్లో పొగిడారు. పెద్ద హీరోల సినిమాలు కూడా అర్ధరాత్రి స్వాతంత్రం మూవీ ముందు దిగదుడిపే అయ్యాయి. ఆ తరువాత పేదల కష్టాలు, భూస్వాములు, పెట్టుబడిదారులు, నాయకుల అరాచకాలు ఇవే కథలుగా మలుచుకొని ఆలోచించండి, స్వతంత్ర భారతం, అడవి దివిటీలు లాంటి సినిమాలు తీశారు. అయితే నారాయణమూర్తిని మరోసారి తిరుగులేని డైరెక్టర్ను చేసింది మాత్రం దండోరా సినిమా. సారా ఉద్యమానికి వ్యతిరేకంగా చేసిన ఆ సినిమా గ్రామస్తులను ఆకట్టుకుంది. మరీ ముఖ్యంగా తెలంగాణలోని పల్లెటూరి ప్రజలు బళ్ళు, ట్రాక్టర్లు కట్టుకుని మరీ సినిమా చూసేందుకు దగ్గరలోని పట్టణాలకు పరుగులు పెట్టారు. 50 రోజుల పాటు ఆలస్యంగా వెళితే సినిమా టికెట్ కూడా దొరకని పరిస్థితి ఉండేది. ఆ సినిమాతో సంపాదించిన డబ్బులను మళ్లీ సినిమాలకే ఖర్చు చేశారు. ఎర్ర సైన్యం, చీమల దండు కూడా సూపర్ హిట్ అయ్యాయి. చాలా మందికి ఆర్ నారాయణమూర్తి సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవారు కూడా. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి సినిమాలు కమర్షియల్గా ఉండేవి. కానీ ఆర్ నారాయణమూర్తి సినిమాలు పల్లెవాసుల ఆలోచనలకు దగ్గరగా ఉండడంతో వాటిని ఎరగబడి చూశారు. ఆ తర్వాత కోలన్న, గంగమ్మ జాతర, వేగుచొక్క ఇలా చాలా సినిమాలు తీసినా పెద్దగా లాభాలు రాలేదు. కానీ ఆయనకు ప్రత్యేకమైన అభిమానులు ఏర్పడ్డారు. జనంలో నారాయణమూర్తికి ఉన్న క్రేజ్ను చూసి ఆయన గురువు ఒరే రిక్షా అనే సినిమా తీశారు. ఇందులోని పాటలు కొన్నేళ్ల పాటు ఊపు ఊపాయి. ఇక సినిమా హిట్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఆ తర్వాత సింగన్న, వీర తెలంగాణ, పోరు తెలంగాణ లాంటి సినిమాలతో తెలంగాణ ఉద్యమానికి తన మద్దతు తెలిపారు. ఇక నాకు నా ప్రాంతం కాదు, పీడిత ప్రజల కోరికల వైపే ఉంటానని బల్లగుద్ది చెప్పారు నారాయణమూర్తి. ఆ మాటలకు చాలామంది నారాయణమూర్తిని విమర్శించినా కూడా ఆయన పెద్దగా పట్టించుకోలేదు. ఇక సినిమాల్లో గొప్ప వైభవం చూసిన ఆయన గత కొన్నేళ్లుగా వరుస ఫ్లాపులను చూశారు. సినిమాల్లో కోసం అప్పులు చేస్తూ ఉన్నారు. అయినా సరే ఏదో ఒక విధంగా సినిమాలు తీస్తూనే ఉన్నారు. హెడ్ కానిస్టేబుల్ వెంకట్రామయ్య, అన్నదాత సుఖీభవ అంటూ అందరి కష్టాలను తాను చూపించారు. అయితే కమర్షియల్ సినిమాలో నటించేందుకు మాత్రం నారాయణమూర్తి ఎట్టి పరిస్థితులలో ఇష్టపడలేదు. టెంపర్లో పోసాని కృష్ణమురళి పాత్రను ఆర్ నారాయణమూర్తి చేయాల్సి ఉంది. అందుకోసం పూరి జగన్నాథ్ ఒక బ్లాంక్ చెక్ ని ఇంటికి పంపారు. అంతేకాదు, కోటి రాసుకున్నా 3 కోట్లు రాసుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీ ఇష్టం, మీరు నాకు టెంపర్ మూవీలో నటించాలి అంతే అని పూరి జగన్నాథ్ రిక్వెస్ట్ చేశారు. కానీ దండం పెట్టి మరీ చేయనన్నారు నారాయణమూర్తి. ఎన్నేళ్లు సమాజం కోసమే సినిమాలు తీశాను, అలాగే చేశాను, డబ్బు కోసం కొత్త మార్గంలోకి రానని పూరికి దండం పెట్టి బలవంత పెట్టొద్దయ్యా అంటూ నవ్వుతూ చెప్పాడు. పూరి జగన్నాథ్ ఇచ్చిన బ్లాంక్ చెక్ను చాలా సున్నితంగా తిరస్కరించారు. దానికి విలువే లేదన్నట్టుగా చూశారు. కానీ ఇక్కడ చాలా మంది అభిమానులను నిరాశపరిచారు అని చెప్పవచ్చు.
డబ్బు తీసుకోకపోవచ్చు కానీ మంచి క్యారెక్టర్లో చేయాల్సి ఉందని మాత్రం, మంచి క్యారెక్టర్లో చేయాలనేది మాత్రం అభిమానుల కోరిక. ఒక్కసారి పోసాని కృష్ణమురళి క్యారెక్టర్ను ఊహించుకుంటే ఆ క్యారెక్టర్ను ఆర్ నారాయణమూర్తి చేస్తే ఎలా ఉండేదో కూడా మీరే ఊహించండి. తప్పకుండా దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా మాత్రం తెలియజేయండి. ఇకపోతే ఇంత పెద్ద నటుడైనా కానీ ఆయనకు కారు లేదు. ఆయన ఉండేది చాలా చిన్న ఇల్లు. అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తే మాత్రం హాస్టల్లో ఉండడానికి కూడా వెనుకడుగు వేయరు. ఇక ఆయన ఉండే ఇంట్లో కొన్ని బియ్యం, సరుకులు, పుస్తకాలు మాత్రమే కనిపిస్తాయి. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఆయన రోజు బస్ ఎక్కి దిగిపోతూ ఉంటారు. ఇక అక్కడి నుంచే కాలినడకన వెళ్ళిపోతూ ఉంటారు. ఒంటరిగా అతి కొద్ది స్నేహితులతో కాలం వెళ్లదీస్తూ ఉంటారు ఆర్ నారాయణమూర్తి. డబ్బు కోసం ఆయన ఏ రోజు పరిగెత్తలేదు. బ్రతికున్నన్ని రోజులు కూడా జనం కోసమే పనిచేస్తానని చెప్పిన ఆయన ఆ మాటకే ఇప్పటికీ కట్టుబడి ఉన్నారు. ఇక పెళ్లి తాను చేసుకోలేకపోయినా బాధ లేదంటారు. కానీ తనకు జ్వరం వస్తే పలకరించే నాదుడు ఉండడు. ఎప్పుడైనా రుచికరమైన భోజనం కావాలనిపిస్తుంది. మటనో చేపలో లేదంటే ఏదో ఒకటి తినాలనిపిస్తే హోటల్కి వెళ్తాను. కానీ నాకంటూ భార్య ఉంటే చేసి పెట్టేది కదా అన్న బాధ మాత్రం ఆయనలో ఉంది. ఇంట్లో వండుకుంటే ఆ ఆనందమే వేరంటారు. కాబట్టి జీవితంలో సెటిల్ అయ్యాకే చేసుకుంటానని యువత అనుకోవద్దు. తిరిగి రానిది వయసే. టైం ఉంటే కావాలనుకుంటే మనం లేటుగానైనా కష్టపడితే మనకు కావాల్సింది దక్కుతుంది. కానీ పెళ్లి మాత్రం సరైన సమయంలోనే జరగాలి అంటారు. ఇక ఆర్ నారాయణమూర్తి కమ్యూనిస్ట్ అయినా సరే దేవుడిని నమ్ముతారు. నేను హిందువును. మా అమ్మ నాన్న నాకు కొన్ని సంస్కృతులు పద్ధతులు నేర్పారు. వాటిని నేను గౌరవిస్తాను. అందుకే దేవుడిని నమ్ముతాను అంటారు. తన జీవితంలో నన్ను గుర్తు పెట్టుకున్న ప్రజలు ఉన్నారు, వారి ఆశీస్సులు ఉన్నాయి, ఈ జీవితానికి ఇది చాలంటారు ఆర్ నారాయణమూర్తి. మరి గొప్ప మనసున్న ఆర్ నారాయణమూర్తి గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. మరి మీ అభిప్రాయాన్ని ఒక కమెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.